చెప్పా నా కొడుక్కి 6 అడుగులు పొడుగు, 2 అడుగులు వెడల్పు, మంచి టేకి పెట్టుకునుకోమని మేకులు దింపి పారదొక్కుతా.
ఇప్పుడు ఇంతే కసిగా ఉన్నారు rohit Sharma fans. Hit man వీర విధ్వంసకర ఇన్నింగ్స్ కోసం పిచ్చ పిచ్చగా వెయిట్ చేస్తున్నారు. ఏం జరిగిందో తెలియదు. రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి ఎందుకు తప్పించారో చెప్పట్లేదు. 5 సార్లు టీంని ఛాంపియన్గా నిలిపినోడిని ఇట్లా చేస్తారా? కొత్త కెప్టెన్ అడిగితే మాట్లాడడు, లాభం లేదు. రోహిత్ శర్మ బ్యాటే మాట్లాడాలి ఇవాళ. 2013 తర్వాత ఒత్తిడి ఏమాత్రం లేని ఆటలో ఓపెనర్గా రోహిత్ శర్మ చెలరేగిపోతే చాలు, ముంబై ఏం కోల్పోయిందో తెలిసేలా చేయడానికి ఫ్యాన్స్ సిద్ధంగా ఉన్నారు. అందుకే ఇవాళ నైట్ గుజరాత్తో జరిగే మ్యాచ్ ముంబై లాయల్ ఫ్యాన్స్కి అంత ఇంపార్టెంట్. Pandya వదిలేసిన గుజరాత్ గిల్ నేతృత్వంలో ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో తేలిపోయే రోజు కూడా ఇవాళ్లే. చూడాలి ముంబై వర్సెస్ గుజరాత్ మ్యాచ్ సమాధానం దొరకని ఎన్నో ప్రశ్నలకు ఆన్సర్ ఇస్తుందేమో.